ఓం గోవులెల్ల ఎరిగె నీ మహిమ గోవిందయనగా ఏమి మాయ చేశావు గోపాలదేవ. జీవులెల్ల మరచి నిద్రించి నీ వేణుగానానికి గోపికలెల్ల ఆడిరి గోవిందయని తన్మయత్వముతోడని తనువు చూడ. ఆత్మ ఎరిగిన నీవు గోవిందునిగాక దేహాత్మ విడదీసి దేవదేవుండవు కదా. తెలిపెనిదే శ్రీ శ్రీనివాసమూర్తి తెలియగదేలా వినిత గుణకిరణ వినయంబుతోడ. పద్యం భావం: గోవింద అనే శబ్దాన్ని పలికింది మొదట గోవులే. ఆయన వేణుగానాన్ని విని మైమరచి ఆనందంతో ఉన్న గోవులు అంబానిన గోవిందాయని వినబడుచున్నది కదా. ఆత్మస్వరూపుడవైన నీవు దేహాత్మల విడదీసినావు కదా. కొలనులో జలకాలాడు స్త్రీలయందు నీ నామస్మరణం లేకుండా సత్యమేలా తెలియు. నిన్ను సేవించగదే శ్రీనివాస తెలుపుచున్నది వినుము వినుత గుణకిరణ. శ్రీనివాసమూర్తి స్వయంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. కిరణముల వలె ప్రకాశించువో వినయ విధేయతలు కలిగిన వాడా, గోవింద అంటే కోటి జన్మల పాపాలు కొట్టుకొని పోతాయి. ఒక్కసారి మనసారా గోవింద అను, నీ దేహానికి ఆత్మకు ఉన్న తేడా వెంటనే తెలిసిపోతుంది. దేహము వేరని, దేహి వేరని. ఇది కదా సత్యమంటే. సత్యము తెలియలేని మానవులు గోవింద అనే పేరులో ఉన్నటువంటి మాయా మహిమ ఎలా తెలుసుకుంటారు? ముందు సత్యం తెలిస్తేనే కదా వారికి. అప్పుడు గోవింద అంటే ఏమిటి తెలియబడుతుంది. గోవులకు విందు చేసినటువంటి వేణుగాన మృదు మధురమైనటువంటి స్వరములు పలికించిన ఓ పరమాత్మ, నిన్ను గోవింద అంటే చాలు మమ్ములను నీ యందులకు చేర్చుకొని నీ పాదాల చెంత మైమరపింప చేస్తావు కదయ్యా అని శ్రీనివాసమూర్తి గ్రహించి కిరణాలకు తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్. శ్రీ కృష్ణం వందే జగద్గురు.